హలో! హలో! మీకు కాదు. ఫోన్‌లో బిజీగా ఉంటా, నేను ప్రొడ్యూసర్‌ని గదా! హలో! ఏంటి వారణాసియా? ఆ! నేనే ఏసానుగా బోలెడు డబ్బులు. నేనెంత చెప్తే అంతే అక్కడ.
మీరే ప్రొడ్యూస్ చేశారండి వారణాసి?
అయ్యో! వారణాసి సినిమా కాదండి. మా ఇంట్లో వాళ్ళందరినీ వారణాసి టికెట్లేసి, సొంత డబ్బులతో టికెట్లేసి పంపాను. నేను ఎంత చెప్తే అంతే మా ఇంట్లో, తెలుసా? బై the way, నేనెవరో చెప్పలేదు గదా! నేను చాలా గొప్ప ప్రొడ్యూసర్‌నండి. ఇప్పటికే నా గెటప్ చూసి అర్థం చేసుకొని ఉంటారు. ఒకటే కాల్స్, ఎప్పుడు బిజీగా ఉంటాననమాట. నాకు ఒక మంచి స్టోరీ దొరికింది.
ఓ.
Super story. అదేంటంటే ఒక ఫారెస్ట్ ఏరియాలో ఒక అబ్బాయి లొకేషన్ మేనేజర్. అదే coming to that point.
Okay.
And heroine దగ్గర కూడా ఒక ట్విస్ట్ ఉంటుందన్నమాట. అది నేను చెప్పలేను, రివీల్ చేయలేను. ఇంకా ప్రొడ్యూస్ చేయాలి కదా!
రైట్.
సో చాలా అద్భుతమైన లవ్ స్టోరీ ఉంటుంది. ఒక విలను, ఒక చేజింగ్, ఒక వారు, ఒక లవ్, ఈ మొత్తం ట్విస్ట్ అన్నిటికీ మీ కాస్ట్ లాంటి ఒక మీ కాస్ట్, మీలాంటి ఒక అద్భుతమైన డైరెక్టర్, మీలాంటి మ్యూజిక్ డైరెక్టర్ ఉంటే కథ సూపర్ హిట్. అందుకే మన టీంతో ఇవాళ మీటింగ్.